మీరు కలుస్తారు కాబట్టి నేను ఇట్లా మందిరికి వస్తే అందరూ కలుస్తారు. మీరు ఒక్కలని ఏ ప్రభుత్వం చేయనటువంటి కేసీఆర్ గారు యాదాద్రిలా 1000 కోట్లతోటి ఆడ రామ మందిరం అయిపోయింది. బేల మండల హెడ్ క్వార్టర్ లేకుండా, దిమ్మలు లేకుండా జై బీరప్ప. అస్తంగానే అప్పటిదాకా మన బతుకులన్నీ ఆగమవుతాయి కదా. నువ్వు డైరెక్ట్ ఢిల్లీ నుంచి నిధులు తెస్తాను చెప్పినావు. నువ్వు ఏ గుడి కట్టినావు చెప్పి అడుగుతున్నావు. నువ్వు రాముని పేరు చెప్పి ఓట్లు అడుగుతావు కదా, నువ్వు హిందువుని చెప్పి ఓట్లు అడుగుతావు కదా. పాయల్ శంకర్ గారు, నువ్వు ఏ గుడి కట్టినావు 10 ఏళ్ళ ముందు? ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే గెలిచి 14 నెలల్లో ఎక్కడ ఏ మందిర్ భూమి పూజ చేసినావు? ఏ ఊరుకు మందిర్కు చందా ఇచ్చినావు? కానీ నువ్వు ఎవ్వడికి చందా అయ్యావు. 14 నెలలు నువ్వు ఎమ్మెల్యే అయి ఒక గుడికి పూజ అయ్యావు, భూమి పూజ అయ్యావు. కానీ మేం కట్టిన గుళ్ళకు నువ్వు ఇప్పుడు పోయి ప్రారంభోత్సవాలు చేస్తావు. చేసుకో, నేను ప్రజలు గెలిపించిండ్రు, దాన్ని మేము శిరసావహిస్తాం. కానీ బిడ్డ, కేవలం హిందూ అంటేనే బీజేపీ అని చెప్పి, హిందూ మతం అంటేనే బీజేపీ వాళ్ళది ఇంటిది అని చెప్పి, మేము కూడా హిందువులమే, మేము కూడా హిందూ మతంలో పుట్టి గర్వపడతాం. కానీ మన మతం ఎంత గొప్పదో నువ్వు ప్రచారం చేసుకో, కానీ వేరే మతాల గురించి కించపరచకు, వేరే మతాలు కూడా వాళ్ళని కూడా ఈర్ష్యపడకు. అందుకే మా కేసీఆర్ గారు హిందూ ముస్లిం సిక్ ఈసాయి ఒక్కటని చెప్పిండు. కాబట్టి నేను ప్రజలకు ఇప్పుడు తెలియజేస్తున్నా, ఇలా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు, ఎంపీ గెలిచిండు, ఎన్ని మందిరాలు కడతారో చూద్దాం. అప్పుడు మందిరాలు కట్టి ఆ మందిరాలకు డబ్బు ప్రభుత్వం నుంచి ఇప్పించి చేస్తే బాగుంటుంది. ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం డబ్బు మందిరాల కొరకు ఇయ్యలే, కానీ మన కేసీఆర్ గారు ఒక గొప్ప హిందూ ధర్మము, మందిరాలు కట్టిస్తే భక్తి చేస్తారు, భక్తి మార్గంలో ప్రజలు మంచి మార్గంలో ఉండటానికి అవకాశం ఉంటుంది.